రాష్ట్రంలో ప్రజాపాలన కాకుండా గుండారాజ్యం నడుస్తుందని మాజీ మంత్రి హరీష్ రావు ప్రజల హక్కులు పూర్తిగా కాలరాయిబడ్డాయని ఆరోపించారు సిద్దిపేటలో తన కార్యాలయంపై హైదరాబాద్ లో కౌశిక్ రెడ్డి ఇంటిపై ఎమ్మెల్యే సునీత లక్ష్మారెడ్డి ఇంటిపై దాడులే దీనికి నిదర్శనమన్నారు రాష్ట్రానికి మంట కలిపి బీహార్ రేవంత్ మారుస్తున్నారని విమర్శించారు ఈ రాష్ట్రంలో కాదు రాజ్యం ఉంది ప్రజల యొక్క హక్కులు పూర్తిగా కాలరాయబడ్డాయి మొన్న సిద్దిపేటలో నా కార్యాలయం మీద దాడి కావచ్చు నిన్న హైదరాబాద్ లో కౌశిక్ రెడ్డి గారి ఇంటి మీద దాడి కావచ్చు రాత్రి సునీత లక్ష్మారెడ్డి గారి ఇంటిపైన దాడి కావచ్చు అంటే ఒక గుండా రాజ్యం తలపించే విధంగా పాలన కొనసాగుతా ఉంది తెలంగాణకున్న మంచి పేరు మంట కలిపి ఇలా బీహార్ లాగా ఒక రాయలసీమ ఫ్రాక్షనిజం లాగా ఈ రాష్ట్రాన్ని రేవంత్ రెడ్డి గారు నడుపుతా ఉన్నారు నిన్న సునీతా లక్ష్మారెడ్డి గారి మీద జరిగిన దాడి అది కాంగ్రెస్ నాయకత్వ ప్రోత్సాహంతో జరిగిన దాడి ఈ నియోజకవర్గ కాంగ్రెస్ నాయకులు కావచ్చు రేవంత్ రెడ్డి గారు మాట్లాడే మాటలు ఆయన రెచ్చగొట్టే విధానాల వల్ల జరిగినటువంటి దాడిగానే బీఆర్ఎస్ పార్టీ చూస్తుంది ఇంట్లో నిన్న ఎమ్మెల్యే గారు లేరు అర్ధరాత్రి పూట ఇటువైపు అసలు వినాయకుడిని ర్యాలీ తీసే సందర్భం గతంలో ఎప్పుడూ లేదు ఉద్దేశపూర్వకంగా దాడి చేయాలనేటువంటి సంకల్పంతోనే వాళ్ళు ఇటువైపు ర్యాలీని తీసుకొచ్చి మరి ఇంటి మీద పటాకులు కాల్చడము ఇంట్లోకి పటాకాయల్ని విసిరేయడము ఇంట్లో చొరబడి ఇంట్లో ఉన్న పిల్లల మీద దాడి చేయడం జరిగింది నేను ఇప్పుడే ఎస్పీ గారితో మాట్లాడాను ఐజీ రెడ్డి గారితో మాట్లాడాను వెంటనే కాంగ్రెస్ గుండాలను అరెస్ట్ చేయాలని చెప్పి డిమాండ్ చేయడం జరిగింది వీడియోలు చాలా స్పష్టంగా కనపడతా ఉన్నాయి రాత్రి అక్కడికి చేరుకున్నటువంటి పోలీస్ హెడ్ కానిస్టేబుల్ వీడియో తీస్తున్నాడు కాంగ్రెస్ గుండాల యొక్క అకృత్యాలను వాళ్ళు చేస్తున్నటువంటి తప్పుడు పనులను వీడియో తీస్తుంటే ఆ హెడ్ కానిస్టేబుల్ మీద కూడా దాడి చేసి ఆ హెడ్ కానిస్టేబుల్ చేతిలో నుంచి ఫోన్ లాక్కొని హెడ్ కానిస్టేబుల్ నెట్టేస్తే ఆయన జారి కింద పడిపోయింది మరి ఒక విధులు నిర్వహిస్తున్న పోలీస్ కానిస్టేబుల్ మీద కాంగ్రెస్ గుండాలు దాడి చేస్తే ఆ హెడ్ కానిస్టేబుల్ తో పిటిషన్ తీసుకొని సూమోటో కింద త్రీ నాట్ సెవెన్ కేసు పెట్టాలి కదా విధులకు ప్రభుత్వ ఉద్యోగుల విధులకు ఆటంకం కలిగించే సెక్షన్ కింద క్రిమినల్ కేసులు వారి మీద బుక్ చేయాలి కదా ఎందుకు చేయడం లేదు అని అడుగుతా ఉన్నా అంటే మీరు ప్రజాస్వామ్యాన్ని రాష్ట్రంలో ఉంచదలుచుకోలేదా తెలంగాణకు ఉన్న మంచి పేరును రేవంత్ రెడ్డి చెడగొడతా ఉన్నారు